గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. This is Priyanka Rao Kunireddy. చాలామంది ఎప్పుడెప్పుడా అని చెప్పేసి ఎదురు చూస్తున్న హ్యుందాయ్ క్రెటా ఎన్ లైన్ కార్ అనేది లాంచ్ అయింది. మరి దాని ఫ్యూచర్స్ ఏంటి, అలానే అసలు ఆ కార్ మోడల్ ఎలా ఉండబోతుంది అనేది చూసేయడానికి ఈరోజు మనం హ్యుందాయ్ షోరూమ్కి వచ్చేసాం. ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ కమ్. సో ఈ కార్ ఫ్రంట్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, అందరినీ అట్రాక్ట్ చేసేలా ఉంది. అండ్ మనం ఇంజిన్ గురించి కూడా తెలుసుకుందాం. ఇంజిన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, అట్ the time ఏంటి అంటే ఎంత మైలేజ్ ఇస్తుంది?
యాక్చువల్ మనం చూసుకుంటే ఇది వచ్చేసి మనకు టర్బో ఇంజన్లో రిలీజ్ అవ్వడం జరిగింది. టర్బో ఏంటంటే ఫస్ట్ థింగ్ మనం చూసుకుంటే మనకు పర్ఫార్మెన్స్లో బాగా వస్తుంది. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కానీ పికప్లో కానీ చాలా బెటర్ ఉంటుంది. మైలేజ్ చూసుకుంటే మీకు ఆటోమేటిక్లో సపరేట్ మాన్యువల్ ఉంటుంది, మైలేజ్ ఉంటుంది, మాన్యువల్లో ఉంటుంది. మాన్యువల్లో చూసుకుంటే మీకు ఆల్మోస్ట్ నైన్టీన్ వరకు వస్తుంది, ఆటోమేటిక్లో చూసుకుంటే థర్టీన్ వరకు వస్తుంది. ఇంజన్స్లో మీకు సిక్స్ స్పీడ్ మాన్యువల్ ఉంటుంది అండ్ సెవెన్ స్పీడ్ డీసీటీ ఉంటుంది ఆటోమేటిక్లో. మీ ఇంజన్స్లో పార్ట్స్ చూసుకుంటే ఇది వచ్చేసి టర్బో ఇంజన్స్ విత్ మనకు ఫోర్ సిలిండర్స్ ఉంటాయి.
సో ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
దీనివల్ల మనకు గేర్ షిఫ్టింగ్లో కానీ స్మూత్ ట్రాన్స్మిషన్ ఉంటుంది, ఎలాంటి సౌండ్స్ రాకుండా గేర్ షిఫ్టింగ్లో ఉంటుంది.
ఓకే.
అక్కడ వచ్చేసి మనం చూసుకుంటే బ్రేక్ ఆయిల్ ఉంటుంది. మనకు బ్రేక్ ఎప్పుడైనా స్టఫ్ స్టిఫ్ ఉన్నప్పుడు ఆయిల్ పెడితే మనకు స్మూత్గా వస్తుంది.
ఓ
ప్లస్ ఇది కూలెంట్, వెహికల్ ఇంజన్ ఎప్పుడైనా హాట్ అయినప్పుడు దీంట్లో మనం కూలెంట్ చెక్ చేసుకుంటే దీనివల్ల ఇంజన్ కూల్ ఉంచుతుంది.
రైట్,
ప్లస్ ఇది వచ్చేసి వైపర్ వాటర్, ఇందులో ఓన్లీ మనం ఫిల్టర్ వాటర్ పోయాలి. సాల్ట్ వాటర్ పోస్తే మనకు వైల్డ్ షీల్డ్ అనేది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
షూర్.
ఇది వచ్చేసి పర్ఫార్మెన్స్ ఇంజన్ ఆయిల్ ఇక్కడ నుండి చెక్ చేసుకోవచ్చు మనం. ప్లస్ ఇంకా మనకు బ్యాటరీ చూసుకుంటే ఇక్కడ ఉంటుంది. బ్యాటరీ టూ ఇయర్స్ వరకు మనకు వారంటీ ఉంటుంది,
ఓ battery two years warranty ఇస్తున్నారు.
two years వరకు వారంటీ ఉంటుంది. మన ఇంజన్లో చూసుకుంటే కూడా ఇంజన్ మనకు company almost three years and unlimited kilometers వరకు వారంటీ ఇస్తుంది.
Okay, three years warranty plus unlimited kilometres.
Three years or unlimited kilometers, three ఇయర్స్లో మీరు ఎంత తిరిగినా క్లెయిమ్ అవుతుంది.
ఓ ఈ రెండిట్లో ఏదైనా. ఓకే
అండ్ టిల్ అండ్ మీరు సెవెన్ ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే. అంటే ఇంతకుముందు మనకి unlimited kilometres plus three years warranty అనేది లేదా ఇంతకు ముందు వచ్చిన మోడల్?
ముందు కూడా ఉంది, క్రేటా నుండి క్రేటా నుండి స్టార్ట్ అయింది మనకు, స్టార్ట్ అవుతుంది.
ఓ క్రెటా నుండి స్టార్ట్ అయింది ఇది. ఓకే
ఇది చూసుకుంటే మనకు ఇంజన్ పార్ట్స్ ఇవన్నీ.
ఓకే.
చూసారు కదా, ఇంజిన్ కూడా, ఇంజిన్ పర్ఫార్మెన్స్ కూడా ఇది చాలా బాగుంది. అట్ the time mileage వచ్చేసి, మైలేజ్ ఎంత ఇస్తుంది?
మనకు మాన్యువల్లో చూసుకుంటే నైన్టీన్ వరకు వస్తుంది, ఆటోమేటిక్లో మీకు ఫిఫ్టీన్ వరకు వస్తుంది.
సో మాన్యువల్గా అయితే కనుక నైన్టీన్ కిలోమీటర్స్ ఇస్తుంది. ఆ, మనకి ఆటోమేటిక్ తీసుకుంటే కనుక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అనేది మైలేజ్ ఇస్తుంది. ఆ, అలానే మనకి వారంటీస్ కూడా చెప్పారు, unlimited kilometres plus three years warranty ఇంజిన్కి ఇచ్చారు. ఆ బ్యాటరీకి వచ్చేసి టూ ఇయర్స్ వారంటీ అనేది వీళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక మనం నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ చూద్దాం. సో టైర్స్లో ఎలాంటి ఫీచర్స్ వచ్చాయి అంటే టైర్స్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా?
అవును మేడం, మనకు ముందు నుండి చూసుకుంటే మనకు క్రెటాలో మనకు సెవెన్ సెవెంటీన్ ఇంచ్ టైరే ఉంటుండే. ఇప్పుడు న్యూ క్రెటాలో మనకు ఎన్ లైన్లో చూసుకుంటే మనకు ఎయిటీన్ ఇంచ్ అలాయ్ వీల్స్ వస్తున్నాయి విత్ రెడ్ బ్రేక్ క్యాప్సిలర్స్. దీనివల్ల ఏంటంటే వెహికల్ రన్నింగ్లో ఉన్నప్పుడు వెహికల్కి ఒక స్పోర్టివ్ లుక్ అనేది క్రియేట్ చేస్తుంది దీనివల్ల.
ఓకే ఓకే సో ఇది కేవలం లుక్ కోసం మాత్రమే, ఎలాంటి యూజ్ లేదు.
మనకి ఇంకా డైరెక్ట్ డిస్క్ బ్రేక్స్ వస్తాయి. మనకు ఫోర్ డిస్క్ బ్రేక్స్ వస్తడం వల్ల దీని రెడ్ క్యాపిల్ యూజ్ అవుతుంది మనకు.
ఓకే ఓకే సో చూసారు కదండి, లాస్ట్ టైంకి దీనికి వన్ ఇంచ్ పెరిగింది. లాస్ట్ టైం సెవెన్, ఇప్పుడు దీన్ని ఎయిట్, సెవెంటీన్, ఇప్పుడు ఎయిటీన్ వచ్చింది.
సెవెంటీన్, ఇప్పుడు ఎయిటీన్.
సో వన్ ఇంచ్ చేంజ్ అయితే చేశారు టైర్లో. అట్ the time మనకి ఇది కూడా ఇది ఉమ్, ఆ, మంచిగా అంటే డ్రైవ్ చేసేటప్పుడు మనకి ఇది లుక్ అనేది ఇస్తుంది ఈ రెడ్ కలర్ది.
దీనివల్ల వెహికల్కి మనకు మస్కులర్ లుక్ కూడా వస్తుంది.
అండ్ ఇంకోటి ఏదో చెప్తున్నారు.
మస్కులర్ లుక్ అనేది కూడా వస్తుంది. టైర్ సైజ్ పెరగడం వల్ల వెహికల్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా పెరుగుతుంది మనకు.
ఆ,
Body Under part damage కాకుండా ఉంటుంది.
okay.
వెహికల్కి బయట నుండి కూడా ఒక బెటర్ లుక్ అనేది ఇస్తుంది వెహికల్.
ఆ. సో ఓకే, ఇప్పుడు మనం టైర్స్ గురించి కూడా తెలుసుకున్నాం. అసలు ఇంకా కారు వెనక ఎట్లా ఉంది ఇవన్నీ కూడా సైడ్స్ నుండి కూడా చూసుకుందాము. సో సైడ్ నుండి కూడా ఈ కార్ లుక్ అనేది చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. And colour combination plus black and blue combination ఒక ఎత్తు అయితే కనుక ఈ మోడల్ అనేది కూడా చూడడానికి చాలా బాగుంది. అట్ the time ఏంటి ఈ లైన్, ఈ రెడ్ కలర్ అండ్
ఇవి రెడ్ లైనింగ్స్ వచ్చేసి మనకు అథ్లెటిక్ రెడ్ హైలైట్స్ అంటారు.
ఓకే
ఇది వచ్చేసి వెహికల్కి ఒక బెటర్ లుక్ అనేది ఇస్తుంది దీనివల్ల రన్నింగ్లో కానీ, ప్లస్ బాడీ అండర్ పార్ట్ కూడా డ్యామేజ్ కాకుండా యూజ్ చేస్తుంది మనకు.
okay సో ఈ లుక్ అనేది మనకి నైట్ టైం బాగుంటుందా?
నైట్ టైం కూడా ఉంటుంది. నైట్ టైంలో మోస్ట్లీ అట్రాక్టివ్ ఉంటుంది. ఇది చూసుకుంటే మనకి ఇక్కడ black colour integrated roof rails ఉంటాయి.
ఓకే.
దీనివల్ల వెహికల్ మనకు హైవేలో ఎంత స్పీడ్లో టర్నింగ్ చేసినా, హైవేస్ పైన ఎంత స్పీడ్లో ఉన్నా మనకు వెహికల్కి బెటర్ బ్యాలెన్సింగ్ చూస్తుంది. దీనివల్ల వెహికల్ అనేది బ్యాలెన్సింగ్ ఉంటుంది.
ఓకే.
వెహికల్ కూడా ఒక స్పోర్టివ్ లుక్ వస్తుంది దీనివల్ల.
ఓకే. అట్ the time మనం మిర్రర్కి అక్కడ క్యామ్ చూసాము. సో అది
ఈ త్రీ సిక్స్టీ క్యామ్ యాజ్ ముందు మనం మాట్లాడుకున్నలాగా ఇక్కడ త్రీ సిక్స్టీ క్యామ్ ఉంటుంది. దీనివల్ల మనకు left side view, right side view మొత్తం కనిపిస్తుంది మనకు ఇన్ఫోటెక్ సిస్టంలో.
okay. ఓకే. అంటే లెఫ్ట్ సైడ్ మనకి వ్యూ ఎట్లా ఉంది, రైట్ సైడ్ అంటే అటువైపు మిర్రర్కి.
అటు కూడా ఇంకో కెమెరా ఉంటుంది మనకు.
ఓకే. సో మనం ఇది ఇది ఒక బెస్ట్ ఫీచర్ కింద చెప్పుకోవచ్చు మనం ఈ కార్కి. ఎందుకంటే అన్ని కార్స్కి కూడా ఇట్లా త్రీ సిక్స్టీ యాంగిల్స్ ఉండదు. అట్ the time ఏంటంటే మిర్రర్కి క్యామ్ ఏదైతే ఇచ్చారో కూడా ఇది చాలా డిఫరెంట్ అనమాట. అంటే మనం లెఫ్ట్ కట్ చేసేటప్పుడు, రైట్ కట్ చేసేటప్పుడు మనకి వ్యూ తెలియదు, ఆ, మనం మిర్రర్లోనే మాత్రమే చూసుకుంటూ ఉంటాము. సో ఇప్పుడు ఆ అవకాశం కూడా ఇంకొక మంచి ఫీచర్ అనేది వీళ్ళు ఇచ్చారు. మనం ఆ, లోపలి స్క్రీన్ మీద మనకి లెఫ్ట్ సైడ్ ఏముంది, రైట్ సైడ్ ఏముంది అనేది మనం ఈ క్యామ్తో మనం లోపల నుండి చూడొచ్చు అనమాట.
చూసారు కదా. అండ్ ఈ క్యామ్కి కూడా ఈ లైట్స్, ఈ క్యామ్ ఇది కూడా ఒక మంచి ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు, ఈ మంచి బెస్ట్ ఫ్యూచర్గా చెప్పొచ్చు మనకి ఇది. సో ఇంకా చూద్దాం, please come. So back side కూడా ఈ కార్ లుక్ అనేది చాలా బాగుంది. సో ఇప్పుడు దీనికి ఎలాంటి ఫీచర్స్ ఇచ్చారు బ్యాక్ సైడ్ అనేది మనం తెలుసుకుందాం. సో ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి బ్యాక్ సైడ్ మనకి ఈ కార్లో?
మనం ఫ్రమ్ బాటమ్ టాప్ నుండి చూసుకుంటే మనకు బ్యాక్ వచ్చేసరికి black colour shark fin antenna provide చేస్తుంది అక్కడ.
ఓకే
దానివల్ల వెహికల్ అనేది ఒక స్పోర్టివ్ లుక్ ఉంటుంది. హైవేలో మీకు అన్ఈవెన్ రోడ్స్లో కానీ ఫారెస్ట్లో కానీ మీకు క్లియర్ సిగ్నల్ అనేది వస్తుంది. బ్లూటూత్ కనెక్టివిటీస్ కానీ అవన్నీ క్లియర్ విజిబిలిటీ వస్తుంది. దీనివల్ల మనకి ఇంకా ఫస్ట్లో చూసుకుంటే మనకు rear spoiler with L E D high mounted stamp lamp వచ్చింది. ఫస్ట్ టైం ఇది మనకు డబల్ స్పాయిలర్ టైప్లో వచ్చింది.
ఓకే
దీనివల్ల మనకి ఏంటంటే వెనకాల ఉన్న వెహికల్స్కి ముందర ఒక వెహికల్ ఉన్నట్టు తెలుస్తుంది. మనం ఎవ్రీ టైం బ్రేక్ కొట్టినప్పుడల్లా ఈ లైట్ అనేది ఆన్ అవుతుంది.
సో మనం ఎప్పుడు బ్రేక్ కొట్టినా సరే మనకి లైట్ అనేది ఆన్ అవుతుంది.
ఈ లైట్ ఆన్ అనేది అవుతుంది.
ఓకే
మనకి వెనకాల ఉన్న వెహికల్స్ తెలుస్తుంది ముందు ఒక వెహికల్ ఉన్నట్టు.
ఓకే
దీనివల్ల అది ఇండికేట్ చేస్తుంది మనకు. మనకు మెయిన్లీ బ్యాక్ సైడ్ చూసుకుంటే కొత్తగా వచ్చిన దాంట్లో rear horizon L E D tail lamps.
నెక్స్ట్
మనకు ఎన్ని కంటిన్యూ హెడ్ ల్యాంప్స్ ఆన్ చేసినప్పుడు ఈ హారిజన్ లైట్ అనేది మనకు వస్తుంది. దీనివల్ల దీనివల్ల ఒక స్పోర్టివ్ లుక్ అనేది వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి ఫస్ట్ టైం వచ్చింది మనకు ఫీచర్ ఇది.
సో ఇది కేవలం లుక్ కోసం మాత్రమే, స్పెషల్ లుక్ ఈ కార్లో.
వెహికల్ లుక్ స్పెషల్ లుక్ కోసం.
సో స్పెషల్ లుక్ ఈ చూసారు కదా, ఇది ఈ కార్లో ఇది చాలా స్పెషల్ లుక్ అనమాట. ఇంతకుముందు కార్స్లో లేదు. అట్ the time మనకి బూట్ స్పేస్ ఎట్లా ఉంది?
బూట్ స్పేస్ చూస్తే మనకు కంఫర్టబుల్గా మనం హెవీ టూ సూట్ కేస్ పెట్టుకునేలాగా ఫోర్ థర్టీ ఎయిట్ లీటర్స్ తోటి వచ్చింది మనకు.
ఓకే
బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ఇంకా రూమ్ ల్యాంప్ కూడా వస్తుంది, లగేజ్ ల్యాంప్ కూడా ప్రొవైడ్ చేశారు మనకు. అలానే మీకు సబ్ ఊఫర్ బోస్ స్పీకర్స్ కూడా వస్తున్నాయి.
ఓకే రైట్.
అండ్ మీరు స్పేర్ వీల్ చూసుకుంటే వన్ ఇంచ్ తక్కువలో వస్తుంది మనకు. బాటంలో స్పేర్ వీల్ దొరుకుతుంది మనకు. రిమైనింగ్ జాక్ ఐటమ్స్, టూల్స్ ఇవన్నీ మనకు సపరేట్ బ్యాగ్లో ఇందులో ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే సో చూసారు కదా.
స్పేర్ వీల్ మనకు స్పేర్ బాగా యూజ్ అవుతుంది ఎప్పుడైనా వెహికల్స్ టైర్స్ కానీ ఖరాబ్ అయినప్పుడు.
ఓకే సో బూట్ స్పేస్ కూడా సేమ్ ఉన్నప్పటికీ కూడాను మనకి వీళ్ళు ప్రొవైడ్ అనేది చాలా బాగా చేశారు. ఇందులో మంచి ఫీచర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ రెడ్ లైన్ ఏంటి?
ఈ రెడ్ లైన్స్ మనం కంప్లీట్ చూసుకున్నట్టు అథలిక్ రెడ్ హైలైట్స్. దీనివల్ల ఓన్లీ స్పోర్ట్ స్పోర్టీ లుక్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. Vehicles radium type night టైమ్స్లో కానీ వెహికల్ని ఇండికేట్ చేస్తుంది.
okay సో టోటలీ ఈ కార్ నైట్ టైం చూడడానికి చాలా బాగుంటుంది అంట.
చాలా బాగుంది.
సో ఇప్పటి వరకు అయితే బయట నుండి ఈ అవుట్లుక్ అనేది చూశారు. బయటకి అంటే ఈ అవుట్ సైడ్ ఎలాంటి ఫీచర్స్ ఇచ్చారు ఈ కార్కి అనేది ఇప్పటి వరకు మనం చూస్తాం కదా. ఇక మనం లోపల ఎలా ఉండబోతుంది అంటే సీట్స్ ఎలా ఉండబోతున్నాయి, లోపల స్టీరింగ్ దగ్గర నుండి ప్రతిదీ కూడా మనం తెలుసుకుందాం. Please come.
సో మనమైతే ఇప్పుడు లోపల ఉన్నాము. సో ఈ స్టీరింగ్ స్పెషాలిటీ ఏంటి ఇప్పుడు?
మనం స్టీరింగ్లో చూసుకుంటే పాత దాంట్లో చూసుకుంటే మనకు ఓన్లీ టిల్ట్స్ అడ్జస్ట్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తారు క్రెటాలో. ఇప్పుడు ఫస్ట్ టైం మనకు టెలిస్కోపిక్ కూడా ఉంటుంది, మనం హైట్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు స్టీరింగ్ అండ్ లోపలికి బయటకు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
దీన్ని మనం ఆటోమొబైల్ లాంగ్వేజ్లో టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్టీరింగ్ అంటాం. దీన్ని చూస్తే మనకు మనం త్రీ లేయర్స్లో ఉంటుంది. ముందు హ్యుండై స్టీరింగ్ చూసేసి ఓన్లీ టూ లేయర్లో ఉంటుంది, టూ హ్యాండ్స్ తోటి. ఇప్పుడు మనకు త్రీ టైప్స్ ఉంటుంది దీనివల్ల. దీనివల్ల మనకు టర్నింగ్లో కానీ ఈజీ ఫింగర్స్ రోల్ అనేది చేయొచ్చు.
ఓకే.
దీనివల్ల
ఓ
ఫింగర్స్ నుండి మనం రోల్ చేయొచ్చు. డ్రైవింగ్లో కానీ ఈజీ కంఫర్టబుల్గా ఉండడానికి మనకు tilt and telescopic steering use చేస్తారు
సో ఈ స్టీరింగ్ ఈ కార్కి మాత్రమే ఈ ఫీచర్ ఇచ్చారు స్టీరింగ్లో.
క్రెటాలో. మనకు
ఓకే, క్రెటాలో. సో ఇదొక స్పెషల్ ఫీచర్ కింద చెప్పుకోవచ్చు మనకి స్టీరింగ్ విషయానికి వచ్చేస్తే, ఎందుకంటే ఇది చాలా కంఫర్టబుల్గా కూడా ఉంది. సింగిల్ హ్యాండ్తో దీన్ని మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. And tilt up tilt down కూడా ఉన్నాయి, అడ్జస్ట్మెంట్ కూడా ఉంది ఈ స్టీరింగ్కి. నెక్స్ట్ ఇంకా ఇంకేం ఫీచర్స్ ఉన్నాయి?
మనం ఇందులో స్టీరింగ్లో చూసుకుంటే మనకు ఇక్కడ పెడల్ షిఫ్టర్స్ ఉంటాయి.
ఓకే.
యాక్చువల్ వచ్చేసి మనకి ఇది ఆటోమేటిక్ వెహికల్. ఆటోమేటిక్లో కూడా మనం మాన్యువల్ మోడ్ చేసుకున్నప్పుడు మనకు జాయిస్టిక్ లాగా మనం ఇక్కడ నుండే గేర్స్ అనేది షిఫ్టింగ్ చేసుకోవచ్చు. మనకు మనకు జాయిస్టిక్ లాగా మనం ఏదైతే ప్లే స్టేషన్లో యూజ్ చేస్తామో అలా ఇక్కడ నుండే మనం gears up and down use చేయొచ్చు.
ఓకే.
మనకు హైవేలో ఎవరైనా ఓవర్టేక్ చేసేటప్పుడు వెహికల్ సడన్గా స్పీడ్ అనేది తీసుకోదు వెహికల్. సడన్గా మనం అప్పుడే స్పీడ్ తీసుకున్నప్పుడు మనం ఇక్కడ నుండి గేర్స్ అనేది షిఫ్ట్ చేసుకోవచ్చు, మనం ఇక్కడ యూజ్ చేయనప్పుడు లేదు. ప్లస్ మనకు చూస్తే మనకు మొత్తం black colour interior with red inserts తోటి మనకు ఎన్ లైన్లో చూస్తాం మనం. ఓన్లీ ఎన్ లైన్లోనే వస్తుంది మనకు.
అంటే ఇక్కడ మనకి డబుల్ గేర్ సిస్టమ్ ఇచ్చారు ఈ కార్కి.
ఆటోమేటిక్గా మనం manual and automatic two use చేసుకోవచ్చు.
Okay, manual and automatic two use చేసుకోవచ్చు. అంటే మనం ఇక్కడ కూడా చూసుకుంటే కనుక ఇక్కడ కూడా మనకంతా కూడా డ్యూయల్ సిస్టమ్ కింద ఇచ్చారు. సో ఎందుకు ఈ డ్యూయల్ సిస్టమ్ ఎలా యూజ్ అవుతుంది మనకి?
ఒకటి స్పోర్టీ లుక్ ఉంటుంది మనకు వెహికల్కి.
ఓకే.
ఎన్లైన్ అంటే మనకు ఆల్మోస్ట్ ఎన్లైన్ తీసుకునే పర్సన్ మనకు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కంఫర్ట్ కోసం కానీ ఇంజన్ పర్ఫార్మెన్స్ కోసం స్పోర్టివ్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కోసం తీసుకుంటారు. అలాగే ఇంటీరియర్ కూడా అలానే డిజైన్ చేసబడింది దీనికి. డ్రైవింగ్తో పాటు ఇంటీరియర్స్ కూడా స్పోర్టివ్ మొత్తం లుక్ తోటి ఉంటుంది. అందుకే మనకు red colour inserts, ambient lighting red colour, మనకు మొత్తం leather seats with N logo, Hyundai logo కానీ మొత్తం రెడ్ ఇన్సర్ట్ తోటి ఉంటుంది ఇంటీరియర్ మొత్తం చూసుకుంటే.
Okay. Yeah.
ప్లస్ ఈ Infotech system చూసుకుంటే మనకు సీమ్లెస్ ఇన్ఫోటెక్ సిస్టమ్ మొత్తం కనెక్టెడ్గా ఉంటుంది మనకు.
So
మనం ఇంతకుముందు బయట చూసుకున్నట్టు కెమెరాస్ ఏవైతే ఉన్నాయో మనకి ఇండికేటర్ వేసినప్పుడు వ్యూ అవుతుంది. లెఫ్ట్ ఇండికేటర్ వేస్తే మనకి ఇక్కడ లెఫ్ట్ వ్యూ చూపిస్తుంది, మనకు రైట్ ఇండికేటర్ వేసినప్పుడు ఇక్కడ రైట్ వ్యూ చూపిస్తుంది.
ఓకే. ఓకే. So
మనం రన్నింగ్లో అక్కడ ఇక్కడ బయటకు చూసిన అవసరం ఉండకుండా మనం స్ట్రైట్లోనే మనం ఇక్కడనే చూసుకోవచ్చు.
ఓకే. సో మనకి ఇది ఒక బెస్ట్ ఫీచర్గా చూసుకోవచ్చు. ఎందుకంటే మనం మిర్రర్లో చూసుకొని డ్రైవ్ చేయడం కన్నా మనకి టూ కెమెరాస్ అనేవి మనం ఎటు ఇండికేటర్ వేస్తే మనకి అటు సైడ్ ఏమున్నాయి, అటు సైడ్ వ్యూ అంతా కూడా మనకి ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. అట్ టైం మనం ఇక్కడ కూడా ఒకటి అబ్జర్వ్ చేస్తే కనుక టెంపరేచర్ అంటే డ్రైవింగ్ సీట్ పక్కన కూర్చున్న వాళ్ళు కూడా వారి పక్క వారి దగ్గర ఉన్న టెంపరేచర్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ అవతల వాళ్ళు కూడా అవతల వాళ్ళు కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట.
సపరేట్ సపరేట్ ఇది మనకు ఫస్ట్ ఫీచర్ వచ్చింది.
సార్
ముందర ఏ వెహికల్స్లో కూడా లేదు. మనకు కంప్లీట్ క్యాబిన్ మొత్తం సేమ్ టెంపరేచర్ అనేది ఉంటుంది.
అవును అవును
ఇందులో మనకు డ్రైవర్కి డ్రైవర్కు కంఫర్ట్గా అయ్యే టెంపరేచర్, పక్కన కో ప్యాసింజర్కి అతనికి కంఫర్ట్ అయ్యే టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవచ్చు. మనం సింక్ కావాలనుకుంటే సింక్ బటన్ ప్రెస్ చేస్తే మెర్జ్ అయిపోతాయి రెండు మనం.
ఎస్, సో ఇది కూడా చాలా, ఇందులో కూడా ఇది కొత్త ఫీచర్గా చూడొచ్చు. అండ్ మనం చూసాం కదా cameras and three sixty యాంగిల్స్లో మనకి ఎట్లా?
త్రీ సిక్స్టీ మనకి మనకు ఇన్ఫోటెక్ సిస్టంలో చూపిస్తుంది మనకు.
ఓకే.
ఇందులో చార్ట్ ఆఫ్ యాంగిల్స్ ఉంటాయి. ఇది మనకు ఓన్లీ స్టేబుల్గా ఉంటుంది, మనకు మూవ్ అవ్వదు. మనకి యాంగిల్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ త్రీ సిక్స్టీ చూపిస్తుంది. మనం రొటేట్ కూడా చేసుకోవచ్చు
ఓకే.
ఇక్కడ ఎవరు ఉన్నారని. ప్లస్ ఇందులో మనకు యాంగిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు మనం. ఇందులో back back camera,
Front,
back from down camera, sides, ఈ త్రీ సిక్స్టీ కెమెరా వల్ల ఈ రైట్ వ్యూ, లెఫ్ట్ వ్యూ ఇలా మనం చూసుకోవచ్చు.
okay.
ప్లస్ ఈ త్రీ సిక్స్టీ కెమెరా ఇందులో మనం ఇన్ఫోటెక్ సిస్టమ్ది బ్రైట్నెస్ అవన్నీ పెంచుకోవచ్చు. మనకి త్రీ సిక్స్టీ camera ఇలా వర్క్ అవుతుంది.
Okay ఓకే. ఇందులో మనకి వాయిస్ సిస్టమ్ కూడా అవైలబుల్ ఉందా?
వాయిస్ ఉంది మనకు బ్లూ. యాక్చువల్లీ మనకు voice system only sun roof అని కాదు, మనకు వాయిస్ తోటి చాలా యూజ్ చేయొచ్చు. మనకు హ్యుందాయ్ ఎవ్రీ వెహికల్లో మనకు బ్లూ లింక్ అనేది ఒకటి అప్లికేషన్ ప్రొవైడ్ చేస్తుంది with three years free subscription తోటి.
Okay ఓకే
దాంతో మీరు ఫోన్ నుండి కనెక్ట్ చేసుకున్న తర్వాత ఎవ్రీథింగ్ మీరు ఫోన్ నుండి ఆపరేట్ చేసుకోవచ్చు. లైక్ ఇంజన్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం. మీరు సపోజ్ ఇప్పుడు మీకు కీ పాకెట్లో ఉంది దొరకనప్పుడు మీరు ఫోన్ నుండే మీరు ఇంజన్ ఆన్ చేయొచ్చు, ఏసీ ఆన్ చేయొచ్చు, power Windows కానీ, ప్లస్ మీరు మ్యాప్ మీ వెహికల్ ఎక్కడ ఉంది ట్రాక్ చేయొచ్చు.
okay
ఇలాంటి చాలా ఒక seventy almost seventy safety features ఇందులో ఉంటాయి మనకి. వెహికల్లో కూడా మనకి standard almost forty plus safety features ఉన్నాయి ఇందులో.
okay. సో మనకి ఇది ఏంటి? ఎస్ఓఎస్ ఎమర్జెన్సీ.
ఇది ఎస్ఓఎస్ అంటే మనకు సేవ్ our soul. ఎమర్జెన్సీలో మనకి ఫైర్ స్టేషన్స్ కానీ, పోలీస్ స్టేషన్స్ కానీ, అంబులెన్స్ కానీ, అలాగే మనం ఇంకొక ఫైవ్ నెంబర్స్ కానీ సేవ్ చేసుకోవచ్చు. మనకి ఏమైనా ఇంపాక్ట్ అయినప్పుడు క్లిక్ చేస్తే మనకు ఇన్ఫోటెక్ సిస్టంలో వాళ్ళ కాంటాక్ట్ చూపిస్తే వాళ్ళ దాంతో మనం హెల్ప్ లైన్ నుండి కాల్ చేసుకోవచ్చు.
సో ఫోన్ తీసి లాక్ ఓపెన్ చేసి ఇవన్నీ చేయడానికి సో రైట్.
అంత మనకు పేషెంట్స్ మన ఇంపాక్ట్ అయినప్పుడు అంత మనకు ఉండదు కాబట్టి స్ట్రైట్ అవే ఉంటుంది. ప్లస్ ఇది మనకు రోడ్ సైడ్ అసిస్టెన్స్. మన హ్యుందాయ్లో ఏ వెహికల్లో చూసుకున్నా three years road side assistance ఉంటుంది.
ఓకే ఓకే
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ వెహికల్ బ్రేక్ డౌన్ అయినా మీకు మనకు టోల్ ట్రిప్ వెహికల్ వచ్చి మనకు తీసుకెళ్తుంది.
ఓకే. సో కార్లో బ్యాక్ సీట్ కూడా కంఫర్ట్గానే ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న మైనస్ ఏంటి అంటే అటువైపు ఇటువైపు కూర్చున్న వాళ్ళు ఓకే, మిడిల్లో కూర్చునే పర్సన్కి మాత్రం ఇది కొంచెం ఇబ్బందిగానే మాత్రం చెప్పాలి. ఇది ఆల్ కార్స్లో కూడా ఇట్లానే ఉంటుంది. ఎందుకంటే మనకి హెడ్ పెట్టుకోవడానికి కొంచెం ఈ ఫెసిలిటీ ఉంది, బట్ ఇక్కడికి వచ్చేసేపటికి మనకి మిడిల్లో ఆ ఫెసిలిటీ లేకపోవడం, మధ్యలో ఎవరైతే కూర్చుంటారో వారు కొంచెం ఇబ్బంది పడతారు. కానీ మొత్తం మీద చూసుకుంటే బ్యాక్ సీట్ కూడా చాలా కంఫర్ట్గానే కంఫర్ట్గా ఉంది. ఇంకా ఇందులో ఈ బ్యాక్ సైడ్ ఏమైనా బెస్ట్ ఫీచర్స్ ఉన్నాయా?
నెక్స్ట్ ఫీచర్స్లో మనం చూసుకుంటే మనకు సన్ రేస్ పడకుండా కానీ మనకి ఇక్కడ రేర్ విండో సన్షేడ్ అనేది ప్రొవైడ్ చేశారు. దీంట్లో ఏంటంటే మనకు బయట నుండి వచ్చే యూవీ రేస్ నుండి మన క్యాబిన్ త్వరగా కూల్ అవుతుంది. దానివల్ల మనకు క్యాబిన్ హీట్ కాకుండా ఉన్న ఏసీని బాగా యూజ్ చేస్తుంది. అండ్ మనకి సీటింగ్స్లో కూడా చూస్తే మనకు సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ స్క్రీన్స్ ఉంటాయి. అటు సీట్ మనం ఓన్లీ ఇప్పుడు త్రీ పర్సన్స్ ట్రావెలింగ్ చేస్తున్నాం అనుకుంటే one of the seat waste కాకుండా దాన్ని ఫోల్డ్ చేసుకోవచ్చు, దాన్ని మనం బూట్గా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇక్కడ మనకి సెంటర్లో కూడా మనకి సెంటర్ ఆర్మ్ రెస్ట్ అనేది వస్తుంది. మనం ఇక్కడ ఆర్మ్ ఆర్మ్ని రెస్ట్ తీసుకోవచ్చు. విత్ కప్ హోల్డర్స్ వస్తాయి, మనం టీ కప్ కూడా హోల్డ్ చేసుకోవచ్చు.
సో కార్లో స్పీకర్ సిస్టమ్ ఎట్లా ఉంది, సౌండ్ సిస్టమ్?
మనకు స్పీకర్స్ని చూసుకుంటే మన the best of the best speaker ఇచ్చారు మనకు. బోత్ స్పీకర్స్ ఇచ్చారు. దీనివల్ల మనకు బేస్ అనేది చాలా బాగా వస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఎయిట్ స్పీకర్స్ ఇచ్చారు. మనకు ఫ్రంట్లో ఉంటుంది, బ్యాక్లో సబ్ ఊఫర్ ఉంటుంది, ఫోర్ డోర్స్కి ఫోర్ ఉంటాయి, ప్లస్ డోర్స్కి చిన్న టూ ట్వీటర్స్ వస్తాయి. మొత్తం ఎయిట్ బోత్ స్పీకర్స్ అనేది వస్తుంది. దీనివల్ల బేస్ అనేది చాలా బాగా వస్తుంది. ప్లస్ క్లియర్ వాయిస్ అనేది కూడా ఉంటుంది మనకి. డాల్బీ డాల్బీ సౌండ్స్ కానీ, నేచర్ ఆఫ్ సౌండ్స్ కానీ ఇవన్నీ క్లియర్ కట్ క్లారిటీగా ఉంటాయి మనకు.
సో మొత్తం మీద ఇన్ని బెస్ట్ ఫీచర్స్ ఇచ్చిన ఈ కార్ ప్రైస్ ఎంత ఉంటుంది?
మనం ప్రైస్ చూసుకుంటే మనకు ఆల్రెడీ తెలిసిన విధంగా టూ వేరియంట్స్లో రిలీజ్ చేశారు, N six N N eight and N ten. N eight చూసుకుంటే మనకు అఫోర్డబుల్ ప్రైస్లో sixteen lakhs thirty two thousand three hundred ex showroom ప్రైస్లో అవైలబుల్ ఉంది. మనం ఇంకా టాప్ అండ్ ఎన్ టెన్ చూసుకుంటే nineteen lakhs thirty eighty four thousand three hundred వరకు మనకు అఫోర్డబుల్ ప్రైస్లో దొరుకుతుంది మార్కెట్లో.
సో అంటే ఈఎంఐ ఎలా ఉంటుంది? అంటే ఇప్పుడు సపోజ్ నా శాలరీ ఒక fifty to eighty K salary ఉంది. సో నేను ఈ కార్ కొనాలి అనుకుంటున్నాను. సో డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి, ఎంతలో ఎంత కడితే బెటర్ అంటారు? అండ్ ఈఎంఐని ఎట్లా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఎంత అమౌంట్ అనేది పే చేయాలి మంత్లీ?
మనం చూసుకుంటే మనకు ఆల్మోస్ట్ మనము ఈ వెహికల్ ఆన్ రోడ్ వచ్చేసరికి మనకి ఈ ప్రైస్లో ఉంది కాబట్టి మనము మీ శాలరీని బట్టి చూసుకుంటే మనకు మన దగ్గర every banks on road funding కూడా చేస్తాం మనం.
Okay.
Zero zero down payment E M I కూడా ప్రొవైడ్ చేస్తాం. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి సంథింగ్ ఒక టూ ల్యాక్స్ వరకు వస్తుంది, త్రీ ల్యాక్స్ వరకు వస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ నీట్గా ఉంటే జీరో డౌన్ పేమెంట్ కూడా వస్తుంది. మనం నార్మల్ ఈఎంఐ పట్టుకుంటే every one lakh rupee one lakh ten lakhs rupees loan తీసుకుంటే ఎవ్రీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు మనకి ఈఎంఐ వస్తుంది per month. Ten lakhs loan తీసుకుంటే దాని ప్రకారం మనం ఎంత అమౌంట్ లోన్ తీసుకుంటే అంత ఇంటూ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేసుకుంటే దాన్ని బట్టి మన ఈఎంఐ బ్రేకప్ అనేది వస్తుంది.
సో చూసారు కదండి హ్యుందాయ్ క్రెటా ఎన్లైన్ మోడల్ వచ్చేసి. సో దీంట్లో ఉన్న బెస్ట్ ఫీచర్స్ అన్నీ కూడా మీరు చూసేశారు. అండ్ ప్రైస్ కూడా మనకి నైన్టీన్ ల్యాక్స్ చేంజ్ అనేది పడుతుంది. అట్ the time మనకి ఈఎంఐ ఫెసిలిటీ కూడా మనకి వీళ్ళు కల్పిస్తున్నారు కాబట్టి, అండ్ ప్రైస్ కూడా అందరికీ అవైలబుల్గా ఉంది. సో ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి అట్ the time ఏంటి అంటే ఇందులో ఇంకా బాగా చెప్పాల్సిన బెస్ట్ ఫీచర్స్ అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సేఫ్టీ కూడా, సేఫ్ సైడ్ సేఫ్టీ పర్పస్ కూడా ఇది చాలా బాగుంది. అంటే రోడ్స్ రోడ్ యాక్సిడెంట్స్ అనేవి మనం తరచూ చూస్తూ ఉన్నాము. సో వాటి నుండి మనం బయటపడటానికి ఇందులో ఫీచర్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి.